హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నది Saroja vlogs channel. నేనైతే ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ వీడియో ఎట్లనో మీకు వీడియో అయితే పెడతాను, ఫుల్ వీడియో. ఇగో ఈ చీరకైతే ఈ బ్లౌజ్ వచ్చిందన్నమాట. ఇప్పుడు నేనైతే బ్లౌజ్ తీస్తున్నా. ఒక పని కాకపోతే ఒక పని అయితే రెడీగా ఉంటుంది పని చేసే వాళ్ళకి. ఇగో ఈ చీరకైతే ఈ బ్లౌజ్ వచ్చింది. ఈ కుప్ప మొత్తం కుట్టేదే, కట్ చేయాలి ఇప్పుడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాలుగైదు ఒకటేసారి కట్ చేసుకొని కుట్టేస్తాను అన్నమాట. ఇగో నేర్చుకునే వాళ్ళకైతే అర్థం కాదు, మనకైతే అర్థమవుతుంది. డబల్ ఫోల్డ్ ఉంటుంది కదా, ఈ జాయింట్ ఉన్న సైడ్ ఫోల్డింగ్ మన దిక్కు ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే ఇటు బ్యాక్ పార్ట్ వస్తుంది కాబట్టి ఈ జాయింట్ మన దిక్కు ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ లేకపోతే మనం కొలతలు తీసుకున్న ఎట్లనో వాటితో చూసుకోవాలి. బ్లౌజ్ ఇచ్చిపోతే మాత్రం బ్లౌజ్తోనే చూసుకోవాలన్నమాట. ఇగో నేనైతే ఇది బ్యాక్ పార్ట్ చూసుకుంటున్నాను అన్నమాట. పొడవు లెంత్ బ్లౌజు. ఇగో బ్లౌజ్ పొడవు వచ్చేసి మనకి ఇగో ఇట్లా చూసుకోవాలన్నమాట. కచ్చకు కొంచెం అయితే వదిలేయాలి, ఒక హాఫ్ ఇంచ్ అంతా. ఇక్కడ హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువ చూసుకోవాలి. ఇదైతే గల్లా డీపు, మనకెంత వాళ్ళకి ఎంత ఉందో అంత సేమ్. ఇప్పుడు హాఫ్ ఇంచు వదిలేయాలని అన్నా కదా, అంతే వదిలేయాలి. ఇక్కడ కొంచెం పావు ఇంచు ఎక్కువ చూసుకుంటే సరిపోతుంది మనకి. అంటే కుట్టే వాళ్ళని బట్టి ఉంటుంది. కొంతమంది ఎక్కువ క్లాత్ తీసుకొని కుడతారు, కొంతమంది హాఫ్ ఇంచుతోనే కుట్టేస్తారు. ఇగో 4 ఫోల్డ్ చేసి ఇట్లా చూసుకోవాలి. బ్లౌజ్ అనేది మనకు చాలా ఈజీగా ఉంటుంది అన్నట్టు ఇట్లా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్తోనే అన్ని కొలతలు చూసేసుకున్నాం కదా. ఇప్పుడు నేనైతే కొంతమంది ఏం చేస్తారంటే బ్లౌజ్తోనే చూసుకుంటారు, నెక్ పార్ట్ కూడా సంక అంతా చూసుకుంటారు. కానీ నేను అట్లా చూడను. నేనైతే ఇగో 2.5 పెడుతున్నా డీపు. ఇప్పుడు నెక్ మనకు 2.5 చూసుకుంటున్నా అన్నమాట.
భుజం షోల్డర్ పైన 3 ఇంచులు, చంక 6 ఇంచులు, 6 ఇంచులు అయితే చూసుకోవాలి. ఇదంతా మారక్ నేను చెయ్యను, కాకపోతే మీకు ఇప్పుడు చూపించడానికే నేను అంతా మారక్ చేసుకుంటున్నాను అన్నమాట. ఇక్కడ మనకు వచ్చేసి 1 ఇంచు వచ్చేలా చూసుకోవాలి. గ్యాప్ 1 ఇంచు రావాలి. డబ్బా సేపుకుని దీనికి 1 ఇంచు గ్యాప్ వస్తే బ్లౌజ్ అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే కొంతమంది కుడితే బ్లౌజు ఇక్కడ మనకు చేతి దగ్గర ఇక్కడ ఉబ్బుతూ ఉంటుంది అన్నమాట. అట్లా ఉబ్బకుంటూ ఉంటుంది, కరెక్ట్గా చూసుకోవాలి. మనకి ఎంత రౌండ్ కావాలనుకుంటే అంత రౌండ్ తీసుకోవచ్చు. ఇగో ఇంత గ్యాప్ అయితే ఉంచుకోవాలి, హాఫ్ ఇంచ్ అంత గ్యాప్ అయితే ఉంటుంది దీనికి. కొత్త వాళ్ళు అయితే దీనికి చూసుకోవాలి, కొత్త వాళ్ళు కాకపోతే అందరికీ తెలిసే ఉంటుంది దాదాపుగా. కానీ ఒక్కొక్కరి కటింగ్ ఒక్కొక్కలా ఉంటుంది అన్నట్టు. నేనైతే ఇట్లనే కట్ చేస్తా. ఇప్పుడు మార్క్ చేయడం అయిపోయింది, మీకు చెప్పేసిన కదా, మళ్ళీ ఒకసారి చెప్తా నేను. 2.5 ఇది డీప్ గల్ల, 3 ఇంచులు అయితే మనకు షోల్డర్ భుజం పైన, 6 ఇంచులు వచ్చేసి సంక. ఇక దీనికైతే చూసుకొని అవసరం లేదు, మనకు ఎవరికి ఎంత ఉందో అంతే వస్తుంది. లావు ఉన్న బక్కగా ఉన్న మనకు అయితే 6 ఇంచులు చూసుకోవాలి. కొంచెం బక్కగా ఉంటే 5.5 చూసుకుంటే సరిపోతుంది. చూడ్డానికి చాలా ఈజీగానే అనిపిస్తుంది, కానీ కటింగ్లోనే మొత్తం ఉంటుంది.
Your sound box's battery is fully charged.
కొంచెం ఏమంతా కొంచెం ఇటు అయినా కూడా బ్లౌజ్ అయితే ఖరాబ్ అవుతుంది, మొత్తం కటింగ్లోనే ఉంటుంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ వెనుక పార్ట్ అయితే తీసుకున్నాం కదా, వెనుక పార్ట్తోనే మనకు ఇప్పుడు ముందు పార్ట్ చూసుకోవాలన్నట్టు.
ఇగో ఇట్లా ఎత్తే మనకు సాదా కటింగ్ అయిపోతుంది. క్రాస్ కటింగ్ బ్లౌజే కావాలి కదా, ఇప్పుడు అందరూ క్రాస్ కటింగ్ వేసుకుంటారు కాబట్టి ఇగో ఈ విధంగానైతే చూసుకోవాలి. ఇక్కడ ఎందుకంటే కొంచెం ఎక్కువ వస్తుంది, ఎక్కువ అయితే ఇక్కడ నెక్ పేలికి వేసుకోవాలి, కొంచెం క్లాత్ వేసుకోవాలి, పీస్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది మొత్తం కరెక్ట్గా చూసుకుంటే మనకి ఇక్కడ హ్యాండ్స్ వెళ్ళవు. కొంతమంది ఏం చేస్తారంటే ఫస్టే హ్యాండ్స్ తీసుకుంటారు. నేనైతే అట్లా తీయను. నేనైతే మొత్తం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ తీసినాకనే హ్యాండ్స్ తీస్తాను అన్నమాట. ఇప్పుడు దీనికైతే మనకు ఎంత ఉందో దీంతో మారకేసుకోవాలి సేమ్, కొంచెం తక్కువ చూసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్కును వెనక పార్ట్కు ఒక 2 ఇంచు, 2.5 2 ఇంచు తక్కువ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు వచ్చేసి 2.5 తక్కువ తీసుకున్నా నేను. ఇప్పుడు మన కొలతలతోనే చూసుకుంటే 6 ఇంచులు చూసుకోవాలి. అది వరకు 5 ఇంచులు చూసుకునేది, కానీ 5 ఇంచులతోనే బ్లౌజ్ అయితే కరెక్ట్గా రాదు. 6 చూసుకుంటే బ్లౌజ్ మంచిగా వస్తుంది మనకి. మళ్ళొకసారి ఇప్పుడు మనం కొలతలతో తీసుకుంటే కొలతలతోనే చూసుకోవాలి. అలా బ్లౌజ్ ఉన్నది కాబట్టి మనకు ఉక్సులు అయితే ఎటు సైడ్ ఉన్నదో ఉక్సుల సైడ్ నుంచి చూసుకోవాలి. గల్లా ఇంతేనా కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఉక్సుల సైడ్ నుంచి చూసుకోవాలి. ఎందుకనంటే ఉక్సుల సైడ్ నుంచి ఎందుకు చూసుకోవాలి అని అంటే మనకు కాజాల పట్టి సైడ్ ఏమో కాజాలు కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటాం కదా, అందువల్ల గల్లా కొంచెం పెద్దగా అయిపోతుంది. అందుకే ఉక్సులు ఉన్న సైడ్ నుంచి చూసుకోవాలి. ఇంకో ఇదైతే ఎక్కువైంది మనకు, నేను అందాజ వేసిన కదా ఎక్కువైంది కాబట్టి ఇగో ఇట్లా తీసేస్తాను. ఇప్పుడు ఇక్కడికి కరెక్ట్గా ఉంది మనకు. ఇప్పుడు 2.5 తక్కువ తీసుకున్నాం కదా, ఇప్పుడు 2.5 అయితే నేర్చుకునే వాళ్ళైతే టేప్ బట్టి చూసుకోవాలి. ఇప్పుడు నాకు అది తెలుసు కాబట్టి రోజు కట్ చేస్తున్నా కాబట్టి నేనైతే టేప్ పెట్టకుండానే చూసేసుకుంటా. ఇగో ఈ విధంగానైతే ఉంటుంది. ఇగో మారకైతే ఈ విధంగా వచ్చింది. ఇక్కడ కొంచెం మనకు క్లాత్ పడుతుంది, అది చూసుకొని వేసుకోవాలి.
కొంతమంది అనుకుంటారు బ్లౌజ్ కుట్టడం ఈజీ అని అనుకుంటారు. అంత ఈజీ ఏం కాదు. మనకు చదువు ఎట్లుంటుందో ఈ బ్లౌజ్ కూడా అంతేనండి. చాలా ఈజీ బ్లౌజ్ కుట్టడము అని అనుకుంటారు అందరు. అంటారు నన్ను ఇంటికాడుండి 2 బ్లౌజులు కుట్టుకుంటే చాలు, మేము ఎండలో పోయేస్తున్నాము అని అంటారు. కానీ వాళ్ళు ఎండలో పోయిన దానికన్నా ఎక్కువ ఉంటుంది పని. ఇదైతే కొంచెం ఏమంత మిస్టేక్ అయినా బ్లౌజ్ అంతా ఖరాబ్ అవుతుంది. అంత కుట్టే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కును దీని ముందు పార్ట్కి సంఖ అయితే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువ తీసుకోవాలి. నేనైతే ఎక్కువ తీసుకున్నా, మీకు చెప్పలేదు అప్పుడు, అందుకే చెప్తున్నా. కట్ చేసేటప్పుడు చెప్పలే, మర్చిపోయాను. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు హ్యాండ్స్. ఇప్పుడు హ్యాండ్స్ ఎంత అంటే మనకి ఇప్పుడు ఇలా హ్యాండ్స్ ఉన్నాయి కదా, దీంతోనే చూసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ మనకు కచ్చకు వదిలేయాలి, ఎందుకంటే కుట్టు ఇట్లా పోతుంది కదా, అందుకే కచ్చకు వదిలేసి ఇగో కొంతమంది కటింగ్ బ్లౌజ్ కట్ చేస్తే ఇగో ఈ విధంగా సేఫ్ వచ్చేటట్టు కట్ చేస్తారు. ఎందుకంటే నేను ఇట్లా కట్ చేస్తే ఏమవుతుంది అంటే బ్లౌజ్ అయితే ఇక్కడ మనకు ఇక్కడ ఉబ్బినట్టు వస్తుంది. కాబట్టి నేనైతే ఇట్లా కట్ చేయను, ఇగో ఇట్లా ఈ విధంగానైతే కట్ చేస్తాను. కొంచెమే ఇట్లా రౌండ్ తిరిగేలా చూస్తాను నేనైతే. బాగా తిరిగితే ఏమవుతుంది అంటే మనకి ఇక్కడ వచ్చేసి మొత్తం ముడతలు ముడతల్లా వస్తుంది. నాకైతే అట్లా నచ్చదు బ్లౌజు. ఇది కరెక్ట్ మనకు ఇక్కడ జాయింట్ కాడ వచ్చేటట్టు చూసుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్ అనేది మనకు భుజం మీద కరెక్ట్గా నిలబడుతుంది. ఈ జాయింట్ కాడికి వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ కచ్చికి ఉందా, ఈ కచ్చికే మనకు కరెక్ట్ జాయింట్ కాడ వచ్చేటట్టు చూసుకొని మనం అయితే బ్లౌజ్ కుట్టేటప్పుడు చూసుకోవాలి ఇవన్నీ కరెక్ట్గా. ఇదైతే సేప్ పట్టి. సేప్ పట్టి అంటే మామూలుగా ఇప్పుడు మనం ఎంత తక్కువ తీసుకున్నామో అంతా చూసుకోవాలి. 2.5 చూసుకున్నాం కదా, ఇప్పుడు నాకు తెలుసు కాబట్టి నేనైతే అందాజ ఎమ్మటే తీసుకుంటున్నా.
ఇప్పుడు మనకు ఆ లైనింగ్ వచ్చేసి నేను లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకున్నాను అన్నమాట.
Saroja धैछ का?
ఆహా, ఈ హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, వీటిని అయితే ఇగో ఇట్లా చూసుకోవాలి. ఇప్పుడు ఈ వర్క్ ఉంది కదా, మనకు వర్క్ వద్దు అనుకుంటే ఇది తీసేయవచ్చు. వర్క్ కావాలంటే మనకి ఈ విధంగా కట్ చేసుకోవాలి. వర్క్ వద్దు అనుకుంటే మాత్రం, ఎందుకంటే అది వర్క్ ఎందుకు హ్యాండ్స్కి బాగా అవపడదు కాబట్టి నేనైతే వర్క్ తీసేస్తాను. ఇది ఇగో డబల్ ఫోల్డ్ చేసిన అన్నమాట. మనకు ఇప్పుడు సంకకు జాయింట్ అనేది పడదు బ్లౌజ్కి, ఇట్లా డబల్ ఫోల్డ్ చేసుకోవాలన్నట్టు. ఒకవేళ వర్కే కావాలంటే కొంచెం కొంచెం పేలికలు పడతాయి మనకు, అవి మనం పేలికలు వేసుకుంటే సరిపోతుంది. మనం చదువు ఎట్లా చదువుతామో దీనికి కూడా అంత బాగా ఇంట్రెస్ట్ పెడితేనే బ్లౌజ్ అయినా ఏ పని అయినా చూసేటోళ్ళకి ఈజీగా అనిపిస్తుంది. అమ్మ ఇంటి దగ్గరనే కూర్చొని మంచిగా మిషన్ కుట్టుకుంటా కూర్చున్నారు అని అనుకుంటారు, కానీ ఈ పని కూడా పెద్ద పనే. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది మనకు ఒరిజినల్ కాదు, ఈ క్లాత్ కాదు మనకు ఒరిజినల్, ఇది ఒరిజినల్. ఇది ఎక్కువ తక్కువలు కట్ చేసుకున్నా, ఎందుకంటే దీనికి లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు ఇది కరెక్ట్గా ఉంటుంది కాబట్టి మనం దీన్ని చూసుకొని అటాచ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువనే కట్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఒరిజినల్ కదా, తక్కువ అయితే ఇబ్బంది అవుతుంది. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంతా మనం ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసుకున్న కటింగ్ కన్నా కొంచెం హాఫ్ ఇంచ్ అంతా అయితే ఎక్కువ తీసుకోవాలన్నట్టు.
ముందు పార్ట్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీంతోనే మనకి ఇప్పుడు బ్లౌజ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఒరిజినల్ కొంతమంది ఏం చేస్తారంటే ఒరిజినల్ను రెండు కలిపి కట్ చేస్తారు, ఎందుకంటే అట్లా అయితే కటింగ్ కరెక్ట్గా రాదు. ఇక ఎవరి కటింగ్ వాళ్ళది, కానీ నాకైతే అట్లా కరెక్ట్గా రానట్టే అనిపిస్తుంది. ఇగో ఇదైతే వెనక పార్టు, ఇది ముందు పార్టు, ఇవి హ్యాండ్స్. ఇప్పుడు ఇంతే ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు కుట్టడం ఉంది. కుట్టడం అయితే ఈ వీడియో అయితే పెట్టాను, కానీ ఒక వీడియో ఫుల్ వీడియో మీకు కుట్టడం మొత్తానికి పెడతాను నేను, ఏ విధంగా కుట్టుకోవాలనేది. ఎందుకంటే ఇద్దరు ఉండాలి దానికి, వీడియో తీసేటోళ్ళు ఉంటేనే ఆ వీడియో అనేది కరెక్ట్గా వస్తుంది మనకు. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.